భారత ప్రధాని నరేంద్ర మోదీ మరోసారి విదేశీ పర్యటనకు వెళ్లబోతున్నారు. ఈసారి ఆయన మలేషియాలో పర్యటించబోతున్నారు. ఇందుకు సంబంధించిన టూర్ ఖరారైంది. మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహం ఆహ్వానం మేరకు ఈ నెల ఏడు, ఎనిమిది తేదీల్లో మలేషియాలో పర్యటించబోతున్నట్టు కేంద్ర విదేశాంగ శాఖ తెలిపింది. మలేషియాలో మోదీ పర్యటించబోతుండడం ఇది మూడోసారి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఇరు దేశాలు సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్య సంబంధాలను కుదుర్చుకున్న తరువాత మలేషియాలో పర్యటించడం ఇదే మొదటిసారి. ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాల పటిష్టతే ప్రధాన లక్ష్యంగా మోదీ పర్యటన ఉంటుందని ఎంఈఏ తెలిపింది. ప్రధాని తన టూర్లో భాగంగా మలేషియా ప్రధానితో సమావేశమై ఇరు దేశాల మధ్య సహకారంతో పాటు పలు అంశాలపై చర్చిస్తారు. మలేషియాలోని ప్రవాస భారతీయులను కలుసుకుంటారు మోదీ. ఇక పారిశ్రామికవేత్తలు, వాణిజ్య ప్రతినిధులతో సమావేశమవుతారు. ఇండియా మలేషియా సీఈఓ ఫోరం సమావేశంలోనూ మోదీ పాల్గొంటారు. చరిత్ర, నాగరికత, సాంస్కృతిక సంబంధాల పరంగా భారత్ మలేషియా మధ్య సుదీర్ఘ సంబంధాలు ఉన్నాయి. మలేషియాలో ఇరవై తొమ్మిది లక్షల మంది ప్రవాస భారతీయులు ఉన్నారు. ప్రపంచంలో ప్రవాస భారతీయులు అత్యధికంగా నివసిస్తున్న దేశాల్లో మలేషియా మూడవది. వాణిజ్యం, పెట్టుబడులు, రక్షణ, భద్రత, తీర ప్రాంత సహకారం, డిజిటల్ ఫైనాన్షియల్ టెక్నాలజీ, ఇంధనం, హెల్త్ కేర్, విద్య, సంస్కృతి, పర్యాటక, ప్రజా సంబంధాల పరంగా భారత్ మలేషియా మధ్య విస్తృత సహకారం ఉందని, ఈ రంగాల్లో ప్రగతిని ఇరు దేశాల ప్రధానులు సమీక్షించబోతున్నారని ఎంఈఏ తెలిపింది.